అందరికీ నమస్కారం. హనుమత్ జయంతి సందర్భంగా ఆ శ్రీరామచంద్రుడి దయ వలన, హనుమంతుడి దయ వలన మనకందరికీ బుద్ధి, బలం, కీర్తి, ధైర్యం, నిర్భయత్వం అంటే భయం లేకపోవడం, అరోగత అంటే అనారోగ్యం లేకపోవడం, ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండడం, వాక్పటుత్వం అంటే మంచి మాట మాట్లాడడం, అందరినీ మెప్పించే మాట మాట్లాడడం. స్వామి హనుమను స్మరించినంత మాత్రానే ఈ లక్షణాలన్నీ మనందరికీ కలగాలని కోరుకుంటూ, ఇది కొంచెం అత్యాశ అనుకోండి. మరి ఈ మధ్య జరిగిన విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. విహారీ ఉన్నప్పుడు తెప్పించాను కదా దొండకాయలు, వంకాయలు ఇవన్నీ, అందులో సగం అయ్యాయి, ఇవి ఉండిపోయాయి అనమాట. ఇవి మొన్న ఆదివారం నృహర్ ఎలాగూ శనివారం తిండు కాబట్టి ఆ రోజుకి నేనేదో చేసుకున్నానండి, గుర్తులేదు. ఆదివారం ఇవి ఈ దొండకాయ వేపుడు, వంకాయ వేపుడు కూడా చేశాను. శుక్రవారం సంతలో 10 రూపాయలు బచ్చల కూర తెచ్చాను, వాడు దాంతో పులుసు చేశానమాట. నిజంగా అద్భుతం అంటే అద్భుతంగా వచ్చిందండి. బచ్చల కూర పులుసు చాలా మంచి రుచిగా ఉంటుంది. శుక్రవారం సంతలో అతను అడిగాడనమాట, మేడం మంచి దొండకాయలు ఉన్నాయి తీసుకెళ్ళరా, చూసారా ఎట్లున్నాయో అని. నాయన ముందు ఇంట్లో ఉన్న దొండకాయలు అవని అప్పుడు తర్వాత ఆలోచిస్తానన్నాను. ఇంక రేపు సంతకు వెళ్తే చూడాలి. దొండకాయ వేపుడు అయ్యాక వేరే బౌల్లోకి తీసి ఆ మూకుడిలా క్లీన్ చేసి అందులోనే వంకాయ వేపుడు చేశాననమాట. నేను ఎంత మంచిదాన్ని అంటేనండి, మా శంకరమ్మకి చక్కగా వీలు చేస్తాననమాట, పని తక్కువ ఉండేలాగా. అంటే ఇక్కడ ప్లేస్ చాలదని ఒకటి, సరే ఎందుకులే ఇన్ని గిన్నెలు వేయడం అని కొంచెం తక్కువ చేస్తూ ఉంటాను, అది అలవాటు. అంతేకాదు మంచినీళ్ళు తాగే చెంబులైనా గ్లాసులైనా అన్నీ నేనే కడిగేసుకుంటూ ఉంటాను. మంచినీళ్ళు పట్టుకునే గిన్నె పెద్ద గిన్నె ఉంటుంది కదా, బిందె ఎలాగో అనవసరం అని ఎప్పుడో మీదన పెట్టేశాను. ఆ మంచినీళ్ళ గిన్నె ఇవన్నీ కూడా చక్కగా నేనే కడిగి ఎండలో పెట్టేసుకుంటానమాట. ఈ మధ్య మా అక్కతో నవ్వాను, మా చుట్టుపక్కల వాళ్ళు అందరూ ఇక్కడ ఏంటంటే మొత్తం అంతా కూడా మన ఇల్లు కనిపిస్తుంది అనమాట, పక్క వాళ్ళకి, ఎదురు వాళ్ళకి. పూర్వం ఉన్న ఇంట్లో అయితే ఎదురుగుండా ఇంకా రోడ్డే కాబట్టి ఎవరికి అసలు మన ఇంట్లో ఏం జరుగుతుందో తెలిసే అవకాశం లేదు, ఇటుపక్క అటుపక్క ఇళ్లల్లో తప్ప ఊరికే కనిపిస్తే. అందులో అక్కడ అంత బయట ఎండ కూడా ఉండేది కాదు, ఇక్కడ ఎండ ఉంది కదా, నా ఇష్టం అనమాట. ఇంకా మా అక్కతో అదే నవ్వానమాట, చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా చూస్తే వీడికి పిచ్చి అనుకుంటారు, పని చేయడానికి మనిషి ఉండగా శంకరమ్మ ఉండగా ఈవిడే ఎందుకు అన్నీ కడుక్కుంటోంది అని. సాధారణంగా మామూలుగా మా ఇళ్లల్లో అందరి ఇళ్లల్లో అంతేనండి. పూర్వం అయితే తినే పళ్ళాలు కూడా వేసేవాళ్ళం కాదు, ఓన్లీ అంట్ల గిన్నెలే వేసేవాళ్ళం అనమాట. ఎంగిలి పళ్ళాలన్నీ కూడా మా అత్తవారింట్లో మేమే తోముకునేవాళ్ళం. ఇంకా ఆ తర్వాత అందరికీ చేసుకోలేని స్థితి వచ్చి ఇంకా అన్నీ మొత్తం పడేయడం అయిపోతుంది.
ఇలాగ రావాలంటాడండి నృహరి వంకాయ వేపుడు. అమ్మ ఎప్పుడు చేసినా కొంచెం ముద్దగా అవుతుంది, పొడి పొడిగా రావాలంటాడు ఎప్పుడు. వాడు కోరుకున్నట్టు మొన్న ఆదివారం వచ్చిందనమాట. సరే వాడికి 2 బౌల్స్లో తీసి పెట్టాను. నేను మామూలుగా అన్నం తిన్నాను. అసలండి సుమారు వారం రోజుల పైనే అయింది హైదరాబాద్లో వాతావరణం అసలు ఎండన్నది లేకుండా మబ్బులతో మురిపిస్తోంది. అలాగా మబ్బులతో భయపెడుతోంది నాలాంటి వాళ్ళని. ఎందుకంటే నేను ఇంకా ఆవకాయ పెట్టుకోలేదండి. అసలు ఎందుకు ఇంత ఆలస్యం చేశానో నాకు అర్థం అవడం లేదు. మే 9న ప్రయాణం ఉందని దానికి 10 రోజుల ముందు నుంచి నేను సన్నాహాలు మొదలు పెడతానమాట. అందుకని ఇంకా ముందేం పెట్టుకోవద్దు, పెట్టుకుంటే నేను చేయలేని, తర్వాత ప్రయాణం ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఊరి నుంచి రాగానే చేసుకుందాం అనుకున్నాను. ఊరి నుంచి రాగానే విహార్ వచ్చాడు. వాడు వెళ్ళాక ఏవో మామూలు పనులు, ఇదిగో ఇలాగ మబ్బులు చినుకులు జల్లులు. అసలు ఏంటో ఆవకాయ పెడతానా పెట్టనా అని డౌట్ వస్తుంది. అంతేకాకుండానండి మీరు చెప్తే నమ్మరు, అయ్యో కొత్త ఆవకాయ తినాలి అన్న ఒక ఆలోచన ఒక కోరిక లేదండి. ఎప్పుడైనా ఈ సీజన్ వస్తే ముందు కొంచెం వేసుకుంటాం కదా, అలా కూడా ఏంటో ఈసారి ఒక్క కాయ వేయలేదు. ఏకంగా పెద్ద ఆవకాయే పెడదామని కొంచెం ఆ మధ్య మామిడికాయ తురుము పచ్చడి పెట్టాను చూడండి, అదే ఉంది. ఇంకా మళ్ళీ కారం కలపాలన్నమాట. అంతే తప్ప చక్కగా ఎర్రగా నూనె ఓడుతూ ఉన్న కారంగా ఉన్న ఆవకాయ కలుపుకొని తినాలన్న కోరికే లేదు ఎందుకో మరి. కానీ ఖచ్చితంగా పెట్టాలి, ఎందుకంటే విహారికి కొంచెమైనా ఉపయోగపడుతుంది కదా అని చూస్తున్నాను. ఈ సోమవారం పెడదామని అనుకుంటున్నాను. ఎందుకంటే మా శంకరమ్మ గారు లీవ్ డిక్లేర్ చేశారు, రేపు ఎల్లుండి రానమ్మా ఆదివారం పొద్దున్న వస్తానని. సరేలే అమ్మా అన్నాను, ఇంకేం చేస్తాం ఏం అనలేం కదా. మొన్న సోమవారం పొద్దున్న ఇలా బయటకు వెళ్ళానమాట. ఏంటంటే పాలు అవి తెచ్చుకోవాలి, అంతేకాదు మా పువ్వులు తెచ్చి ఆయన బండి తోసుకుని వస్తారు చూడండి, అతనేమో వారం రోజులు రానని చెప్పారు. కిందటి మంగళవారం నుంచి వచ్చే మంగళవారం వస్తానమ్మా అన్నారు. ఈరోజు గురువారం, ఈ రోజుకి రాలేదు. అందుకని కొన్ని పూలు ఏవో ఇంట్లో మందార పూలు వాటితో కొంచెం అడ్జస్ట్ అయ్యాను. సోమవారానికైతే ఏమీ పువ్వులు లేవన్నమాట. సరే పువ్వులు పాలు తెచ్చుకుందాం అని అలా వెళ్ళాను. తర్వాత ఇదిగో చూసారు కదా మామిడి పళ్ళ జాతర మా తమ్ముడి దగ్గర. ఏంటంటేనండి ఇక్కడ హైదరాబాద్ ఎక్కువ మొత్తం బంగినపల్లే తింటారు.
70 రూపీస్ కిలో అక్క.
ఇంత చవకగా ఎవరు ఇవ్వరు ప్రపంచంలో.
చాలా పళ్ళు తోటకడి ఒక చాలా బాగుండేవి.
100 రూపాయలు.
నిజం అక్క. అక్క వాళ్ళు వస్తారంటే నమ్మకం మీద రావాలి.
అబ్బా నువ్వు అన్నీ నిజాలే చెప్తావు హరిశ్చంద్రుని తర్వాతే.
అదే నీకు ఏదో పండు అడిగినా తీసుకున్నాను. 200 3 kilos ఉంటే బాగుండేది.
హైదరాబాద్లో నేను 6 ఏళ్లుగా గమనించిన విషయం ఏంటంటే ఎక్కువగా బంగినపల్లె అమ్ముతారండి. బహుశా ఇక్కడ వాళ్ళందరూ అవే ఇష్టపడతారేమో నాకు తెలియదు, కానీ ఆంధ్రాలో అయితే మాత్రం మాకు విజయనగరం, విశాఖపట్నం అటుపక్క ముందుగా పీచు పళ్ళు వస్తాయన్నమాట. పరియాలు, గోవాలు, నీలాలు, పాపాయిరాజు గోవాలు, సువర్ణరేఖ, ఏమిటో ఇంకా రకరకాలండి. చిన్న చిన్న పళ్ళు పీచుతో ఉన్నవి, ఎక్కువ రసం ఉన్నవి అక్కడ ముందు వస్తాయన్నమాట. బంగినపల్లి ఆఖరిని వచ్చేది. అదీకాక మా నాయనమ్మ, మా ఇంట్లో వాళ్ళు బంగినపల్లి అంత ఇష్టపడేవారు కాదు. ఏంటంటే అవి కండ ఎక్కువ ఉన్నదన్నమాట బంగినపల్లి. ఈ చిన్న చిన్న పళ్ళన్నీ రసం పీచు ఎక్కువ ఉన్నవి. అవి అలా పీల్చుకుంటూ తినాలన్నమాట. అప్పుడే మామిడి పండులోనే అందం, ఆనందం. కానీ ఇక్కడ ఎక్కడ చూడండి, రోడ్ల మీద కానీ బళ్ళ మీద కానీ, మామూలుగా రైతు బజార్లో బళ్ళ మీద కానీ ఎక్కడ చూసినా బంగినపల్లి, బంగినపల్లి, బంగినపల్లి అంతే. కానీ ఇలా కొన్ని ప్రదేశాల్లో అక్కడున్న వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇలా రసాల వెరైటీస్ అవి తెస్తూ ఉంటారనమాట. మా తమ్ముడు పెద్ద రసాలు, చిన్న రసాలు, కేసరి రసాలు, ఇమాం పసంద్ రసాలు, బంగినపల్లి, సువర్ణరేఖ అన్నీ బంగినపల్లి కాకుండా 5-6 వెరైటీస్ తెస్తాడు. బంగినపల్లి కొంచెం చవక, ఈ రసాలన్నీ కూడా కిలో 120 అక్క అన్నాడు. ఆ హిమాయత్ పసందో ఇమాం పసందో ఏవో అవి అసలు కిలో 300ట, అందరికీ ఆ రోజు చూపించాలని 200కే ఇచ్చేస్తున్నట్ట. ఈ స్పాంజ్ ముక్కలు ఏంటంటేనండి, మిషన్ తొక్కుతాం కదా, మిషన్కి మోటార్కి పెడలు ఉంటుంది కదా, ఆ పెడల కింద స్పాంజ్ పెట్టుకోవడానికి అనమాట. ఆ మధ్య బాత్రూమ్ క్లీన్ చేసినప్పుడు ఆ స్పాంజ్ ఏదైనా వాళ్ళు అడిగితే అది ఇచ్చేసాను. ఇంకోటి పాత ఉందనుకోండి, సరే స్పాంజ్ ముక్కలు అంత కక్కుర్తే ఉంటుందని ఈ 2 ముక్కలు కొనుక్కున్నాను ఇలాగా. ఇంకో విషయం ఏంటంటే ఆన్లైన్లో ఎంత చూసినా కొంచెం ఆవపిండి, అదే ఆవగుండ, కారం కనిపించలేదు. కారం ఉంది కానీ ఆవగుండ లేదనమాట. అందుకని సరే తెచ్చిపెట్టుకుందాం అని చెప్పి మోరుకెళ్ళాను. అక్కడ కూడా ఆవగుండ ప్యాకెట్ ఒకటే ఉంది. ఇదొకటి అదొకటి తీసుకున్నాను. పసుపు గులాబీలు ఎంత బాగున్నాయి చూసారా. ఇకపోతే బెండకాయలు తెచ్చాను, కానీ నృహరి వాడి సంగతి చెప్తూనే ఉంటాను కదా, అమ్మ నేనైతే రాత్రి వరకు ఏం తిన్నాడు సోమవారం. సరే నీకు నాకు ఏమైనా కొత్త అనుకున్నాను. నా మట్టుకు నేను ఇలాగ పప్పు చేసుకున్నాను. ముందు రోజు బచ్చల కూర పులుసు ఉందనమాట, ఉంచుకున్నాను. నిజానికి ఆ పులుసుతో కానిచ్చేయచ్చు, కాకపోతే ఆ రోజు డి విటమిన్ వేసుకోవాలి. సోమవారానికి మారిందనమాట. ఆ మధ్య నిద్ర మాత్రల కోసం వెళ్తే ఆవిడ మళ్ళీ మరో 4 వాడండి డి విటమిన్ అన్నారనమాట. అందుకని అది ప్రతి సోమవారం వేసుకుంటున్నాను. అది వేసుకున్నప్పుడు కొంచెం సాలిడ్గా ఎక్కువ తినమని చెప్పారు కదా ఇదివరకే, బాగా తిని వేసుకోమన్నారు. ఎందుకంటే డి విటమిన్ అన్నది ఫ్యాట్ సాల్యుబుల్ కాబట్టి. మొన్నెప్పుడో సాయంత్రం 6:30కండి ఈ కోకిల కూతలు అలా వినిపిస్తూనే ఉన్నాయి. చాలా ముచ్చటగా అనిపించి ఫోన్ పట్టుకుని వెళ్ళానా అంటే కోకిల కనిపించదులేండి, ఏ గుబురు కొమ్మల్లోనో దాగి ఉంటుంది అది. అయితే వీడియో తీద్దామని నేను కెమెరా ఆన్ చేయగానే ఆ కోత వినిపించడం మానేసింది.
ఈ తులసి మొక్కలు ఎదురింటి ఆవిడ ఇచ్చారని చెప్పాను కదండి. నిజంగా ఎంత బాగా పెరిగాయి తెలుసా. ఆవిడ ఇచ్చేటప్పటికి మంచి ఎండలుగా ఉన్నాయి. సరే ఆవిడంతటా ఆవిడ నేను ఇస్తాను ఉండండి అంటే ఇప్పుడు వద్దండి అని నేను ఎలా అంటాను, అసలు ఇవ్వడమే చాలు చాలు అనుకున్నాను. చక్కగా అలాగే ఆ ఉన్న మట్టిలోనే వేశాను. బాగా బతికిందండి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఇటు మార్చాను. అప్పటి నుంచి మబ్బులుగానే ఉన్నాయన్నమాట. నిన్న ఉదయం నృహరి ఆఫీస్కి వెళ్తుంటే నాకు పాలు పువ్వులు తెచ్చిమ్మన్నాను. చెప్పాను కదా పువ్వులు అతను రావడం లేదు, ఈ మోపెడు అతను వస్తున్నారు, కానీ నాకు పంతంగా ఉంది. సాధ్యమైనంత వరకు మోస్ట్లీ ఇంక తీసుకోకూడదని నిర్ణయించుకున్నాను. అందుకేనండి ఈ తులసి నన్ను బాగా కాపాడుతుంది. నిజంగా ఆవిడ ఏ మంచి మనసుతో ఇచ్చారో కానీ ఒక్క తులసి దళం పెట్టుకున్నా చాలు, నేను చాలా తృప్తి పడిపోతాను. బయటకు వెళ్ళినప్పుడైనా బండి అతను వచ్చినప్పుడైనా సరే కొంటాననుకోండి, కొనకపోవడం లేదు. ఆ మోపెడు అతని దగ్గర రేటు ఎక్కువని తెలిసినా కూడా మంచిగా తెస్తారని తీసుకునేదాన్ని. సరే అతనికి వ్యాపారం అవసరం లేనప్పుడు మనకు ఎక్కడో ఒకటి దొరక్కపోదు కదా అనుకున్నాను నేను. ఇకపోతే నిన్నంతా కూడా ముసురు పట్టినట్టేనండి. నిన్న సాయంత్రం అలా చినుకు పడుతూనే ఉంది. నిన్న మధ్యాహ్నం నుంచి. నృహరిపాపం వెళ్ళాడా, ఇంకా రాత్రి ట్రాఫిక్లో చిక్కుబడిపోయాడు. రాత్రి వాడు వచ్చేసరికి 11:30. అలా చినుకు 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 అలా పడుతూనే ఉంది. ఆవకాయ గురించే బెంగగా ఉందండి. ఎన్నిసార్లు చెప్తారంటారా? చెప్తాను, అంత బాధగా ఉంది, బెంగగా ఉంది. ఎందుకంటే మా అక్కకు కూడా ప్రామిస్ చేశాను నేను, ప్రమాణం చేశాను, శపథం చేశాను. ఎందుకంటే తనకి కాలికి సర్జరీ అయింది కదా, అది కాక చెన్నైలో ఉంది, విజయనగరం వచ్చేసరికి ఎండాకాలం అయిపోతుంది అనమాట. ఏ పర్వాలేదు నేను పెడతాను నీకు ఇస్తానని చెప్పాను. ఇప్పుడు నేనే పెట్టుకుంటానా లేదా అని డౌట్గా ఉంది. ఈరోజు ఉదయం లేచి నృహర్ లేవలేదు. నాకేంటంటే కాఫీ పొడి కావాలి, రిఫైండ్ ఆయిల్ కావాలి. నాకు వెళ్ళే ఓపిక లేదు, వెళ్తే ఆ పని చూసుకొని రానండి. అందుకని నేనే ఇలా తెప్పించుకున్నానమాట. ఇది అన్సాల్టెడ్ బటర్. ఎందుకంటే తెప్పించాను, ఈ ప్లాస్టిక్ సీసాల్లో నెయ్యి కొనడం తగ్గిద్దామని అనిపిస్తోందండి. ఏంటో ఇప్పుడు ఇంకా నెయ్యే కొనుక్కొని కూడబెట్టేదైతే ఏమీ లేదు. ఇంట్లో పాల విషయం ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుందండి. అందుకని నేను పాలు తోడుపెట్టి పెరుగు మీద మేగడ తీసి చేసే పద్ధతి అయితే నేను మానేసుకున్నాను. సరే ఈ అన్సాల్టెడ్ బటర్ ఒకసారి ట్రై చేద్దాం, నెయ్యి కరిగించుకుందామని ఈరోజు ఆర్డర్ చేశాను. అరకిలో 310 ఎంతోనండి. అంతేకాదు ఈరోజు హనుమత్ జయంతి, అప్పాలు చూస్తున్నారు కదా, అతడి సినిమాలో ఒకే వ్యాన్లో అందరినీ కుక్కినట్టు ఆ చేసిన పిండేదో ఒకేసారి అన్ని అప్పాలు వేశానమాట. ఇవి చూసినప్పుడల్లా అతడి మూవీలో ఆ సీనే గుర్తొచ్చింది పొద్దున్నంతా. ఇదిగో నెయ్యి అయితే బాగుందండి, మంచి వాసన వచ్చింది. అయితే కొంచెం ఒక్క నిమిషం నేను ఎందుకో పక్కకి వెళ్ళేసరికి కొంచెం నల్లగా అయింది. అయినా సరే బాగుందిలేండి. సరే ఈసారి నుంచి కొంచెం బుద్ధి తెచ్చుకొని దగ్గరగా ఉందాము. ఇంట్లో కూడా అంతే కదా, ఎరుపు రంగులో వదిలేస్తే అది అంత బాగుండదు.
ఆ అడుగున గోదావరి కొంచెం నల్లగానే అవ్వాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. సరే, నేనైతే సాటిస్ఫైడ్, బాగానే ఉంది. GRB మొదట్లో చాలా బాగుండేదండి బ్రాండ్ నెయ్యి, కానీ ఇప్పుడు కూడా అదేంటో కొంచెం నిలవవాసన వచ్చేస్తుంది అనమాట. ఆ ప్లాస్టిక్ సీసాలతో వేడినీళ్ళలో పెట్టినా ఎండలో పెట్టినా నృహరొప్పుకోడు. వేడి చేస్తే అందులో ఉన్న ఆ ప్లాస్టిక్లో ఉన్నవి ఇంకా కూడా కరిగి మన పదార్థాల్లో చేరతాయి కదా, తినే పదార్థాల్లో. వాటిని ఏమిటో అంటారు, గుర్తు రావడం లేదు. అమ్మ అలా ఎండలో పెట్టద్దు, వేడి చేయొద్దమ్మా, అడుక్కి ఉండిపోతే అది పడే, మన ఆరోగ్యం కంటే ఎక్కువ కాదు కదా అంటాడు. సరే, ఇంట్లో స్టీల్ గిన్నెలో మరగపెట్టుకొని స్టీల్ డబ్బాలో పోసుకుందామని డిసైడ్ అయ్యాను. ఇదిగో ఈరోజు పూజ ఇలా అయింది చూసారా. పువ్వులతను రాలేదు, నేను వెళ్ళలేదు. ఒక మందార పువ్వు 4 తులసి దళాలతో ఈరోజు హనుమత్ జయంతి పూజ. ఈరోజు కూడా ఎండ ఇంచుమించు 12 వరకు అలా దోబూచులాడుతూనే ఉంది. నిన్న అలా ఉందనే బట్టలు వేయలేదు, ఈరోజు వేశాను. కాకపోతే 1 గంటకు బాగా ఎండ వచ్చింది. ఇక మధ్యాహ్నం శనగపచ్చడి వీడియో పెట్టాను, షార్ట్ వీడియో చూసే ఉంటారు. అది అయ్యాక పడుకొని లేచాక ఉన్నదాన్ని ఊరుకోకుండా కొంచెం జంతికలు చేద్దాం అనుకున్నానమాట. ఇదేంటంటే పురుపిండి, మనం బూరెలతో పిండి పట్టించుకుంటాం కదా, 4 గ్లాసులు బియ్యం, 1 గ్లాసు మినపప్పు, సంక్రాంతి కాడించిన పిండి అనమాట. అది ఉంది. ఈ అరకిలో శనగపిండి ప్యాకెట్ మొన్న ఎందుకో కొంచెం వాడాను, అది ఉంది. ఆ రెండు కలిపి చక్కగా వాము 2 చేతుల మధ్య నలిపి వేసి ఉప్పు నీళ్ళలో కరిగాక ఆ నీళ్ళతో పాటు పిండి కలిపాను. పొద్దున్న వెన్న కాచిన గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలో కలిపేశానమాట శుభ్రంగా. అయితే ఎందుకంటే ఏమి ఇంట్లో తినడానికి లేవనుకోండి, వీడు తినడం లేదని నేను చెయ్యకపోతే అమ్మ ఏమైనా ఉన్నా ఏమిటని అడుగుతాడు. నాన్న మనం చేసుకోకుండా ఎలా వస్తాయిరా, చేస్తానంటే నేను చెప్పే వరకు చెయ్యకు, నువ్వు చేసినా నేను తింటానో తిన్నో గ్యారంటీ లేదంటాడు. సరే వాడు తినకపోతే నేను తినచ్చు కదా అనుకున్నాను, అందుకే కలిపాను. కొంచెం ఈరోజు ఫ్రీగా ఉన్నట్టు అనిపించింది అనమాట. కాళ్ళ నొప్పులు ఎప్పుడూ నాతోటే ఉంటాయిలేండి, అవి నాతోనే పోవాలి. అయితే మా జంతికలు కమ్మగా ఉంటాయండి. అది ఏంటంటే కారం వెయ్యం, కారం వేస్తే వేరే రుచి వచ్చేస్తుందని పప్పు మామూలుగా పొరుపిండి అంటే పప్పు బియ్యం పిండి అయినా శనగపిండి అయినా ఏదైనా సరే వాము ఉప్పు అంతే, అంతకుమించి ఇంకేమీ వెయ్యం. చాలా బాగుంటాయి ఇవి. సరేనండి, మరి ఇప్పటికీ విశేషాలు ఆదివారం నుంచి ఇప్పటి వరకు. ఇంక వెళ్ళి రాత్రికి ఏం చేయమంటాడో మా నృహరి గారిని అడగాలి. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.